Hi, this is Niha. Please subscribe Chandika World. Hi, this is Niha. Please subscribe Chandika World.
విఫలమైన నా కోర్కెలు వేలాడే గుమ్మల్లో.
ఈ ప్రపంచంలో ఎవరైనా సరే మొదటి పెళ్లి ఫెయిల్ అయిన వాళ్ళు తనకు రెండో పెళ్లి ఉందా అని అడిగితే ఉంది అని జాతక చక్రం చూడకముందే టక్కున చెబుతాను. అయితే ఈ ప్రశ్న జాతకులు అడిగితేనే ఈ సమాధానం వర్తిస్తుంది గాని తల్లిదండ్రులు, బంధువులు, శ్రేయోభిలాషులు అడగటం వలన ఫలసిద్ధి జరగదు. కారణం ఏమంటే సంకల్పం కర్తకు ఉంటే అది నెరవేరే విధంగా ప్రయత్నాలు తీవ్రతరంగా ఉంటాయి. కావున సంకల్పం కార్యరూపం దాలుస్తుంది. జీవితంలో వైఫల్యాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఎదురవుతుంటాయి. ముప్పై దాటాక ఆలస్య వివాహం, వివాహం జరిగిన అతి కొద్ది కాలానికే వివాహం భగ్నం అయిందంటేనే జాతక చక్రంలో ప్రతికూల అంశాలు నిగూఢంగా దాగున్నాయని అర్థం. అవమానం, అశాంతి, కోర్టు కేసులు, త్రిప్పట, విధి బలీయమైనది కావున కొన్నిసార్లు ముందు జాగ్రత్తలకు అవకాశం లేకుండా చెడు సంఘటనలు తోసుకుంటూ వచ్చి తిష్టవేస్తాయి. జాతకురాలు అనురాధ నక్షత్రంలో జన్మించినందున శని దశాశేషం తొమ్మిది సంవత్సరాలు, బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు, వెరసి ఇరవై ఆరు పూర్తయ్యేసరికి యోగకాలం పూర్తయింది. ఆ తర్వాత కేతు దశ ప్రారంభమైంది. ముప్పై సంవత్సరాలు నిండాక కేతు మహర్దశ, గురు అంతర్దశలో వివాహం జరిగింది. షష్ఠభావంలో కేతు మహర్దశ కావున ఆరవ భావ ఫలితాలనే ఇవ్వగలడు. స్వాతి నక్షత్రం మీద కేతువు ఉన్నందున, రాహువు పన్నెండవ భావంలో ఉన్నందున వ్యయభావ ఫలితాలను ఇవ్వగలడు. అష్టమాధిపతి గురు అంతర్దశ కావున ఎనిమిదవ భావ ఫలితములను ఇవ్వగలడు. శుక్రుడు జన్మ నక్షత్రానికి విపత్తార అయిన మకా నక్షత్రం మీద కుజునితో కలయిక. వీరిద్దరూ అనగా కుజ శుక్రులు షష్ఠ వ్యయాధిపతులు. ఇదే కదా విధి బలీయమైనదంటే అర్థం. కళత్రభావమైన సప్తమ భావంలో శనిచంద్ర కలయిక నిశ్చయంగా ప్రతికూలమే. సప్తమాధిపతిగా కుజుడు చతుర్థ భావంలో కేతు నక్షత్రం మీద స్థితి వలన వివాహ భగ్నమునకు, ఒంటరి జీవితానికి అవకాశం ఉంది. అంతేకాదు, వివాహ సంబంధిత వ్యవహార చిక్కులతో సతమతమవుతారు. వెరసి శుక్ర మహర్దశ గొప్పగా యోగించే అవకాశం లేదు.
ప్రస్తుతం శుక్ర మహర్దశలో రాహు అంతర్దశలో రాహు విదశ నడుస్తున్నది. శుక్రదశ పూర్తయి రవి దశ వచ్చేసరికి ఈ జాతకురాలు యాభై మూడులో ప్రవేశిస్తుంది. కావున వివాహం గురించి అంతవరకు ఆగే అవకాశం లేదు. ఇప్పుడు ఈ జాతక చక్రం పరిశీలించండి. వృషభ లగ్నం, జన్మ నక్షత్రం అనురాధ మూడవ పాదం, వృశ్చిక రాశి. అత్యంత కీలకమైన కేంద్ర కోణాలలో మూడు జంట గ్రహ కలయికలు. సుఖస్థానమైన చతుర్థ కేంద్రంలో శుక్రకుజుల కలయిక, శుభస్థానమైన పంచమ కోణంలో రవిబుధ కలయిక, సప్తమ కేంద్రంలో శనిచంద్ర కలయిక, షష్ఠ వ్యయభావాలలో కేతురాహువులు, భాగ్యకోణంలో పాపి అయిన అష్టమ లాభాధిపతి గురువు నీచ స్థితి మరియు వక్రం. వృషభ లగ్నమునకు భాగ్య రాజ్యాధిపతిగా శని యోగకారకుడు, ద్వితీయ పంచమాధిపతిగా బుధుడు శుభుడు, చతుర్థాధిపతిగా రవి శుభుడు, సప్తమాధిపతిగా కుజుడు శుభుడు, గురుచంద్రులు పాపులు, శుక్రుడు లగ్న షష్ఠాధిపతిగా తటస్థుడు. ముందుగా ఈ జాతక చక్రంలో అత్యంత శుభయోగం గురించి మాట్లాడుకుందాం. చతుర్థ పంచమాధిపతులైన రవిబుధుల కలయిక పంచమ కోణంలో శుభప్రదమనే చెప్పాలి. పంచమ భావమైన కన్యారాశిలో బుధుడు ఉచ్చస్థితి. రవికి ఇది మిత్రక్షేత్రం. ఇది విద్యాబుద్ధుల స్థానం కావున జాతకురాలు విద్యాబలం, బుద్ధిబలం, ధనబలంతో వృద్ధిలోకి రాగలదు. కెరీర్ బాగుంటుందని చెప్పాలి. రవిబుధ కలయిక గురించి విపులంగా తెలుసుకోదలుచుకుంటే మన ఛానల్లో ఉన్న రవిబుధ కలయిక వీడియో చూడండి. ఈ లగ్నమునకు చంద్రుడు తృతీయాధిపతిగా పాపి, మూడవ స్థానాధిపతికి సప్తమ భావస్థితి కారణంగా జీవితంలో ఎన్నో విస్ఫోటాలు, విషాదాలు అనుభవించవలసి ఉంటుంది. ముఖ్యంగా సప్తమ భావం చంద్రునికి నీచ స్థానమైన వృశ్చికం కావున వైవాహిక జీవితానికి భంగం. పైగా శనిచంద్ర కలయిక సప్తమ భావంలో దురదృష్టయోగంగానే చెప్పాలి. చంద్రునికి శని సమునుగా చెప్పబడినప్పటికీ శనికి చంద్రుడు శత్రువు. ఈ రెండు గ్రహముల కలయిక పరస్పర శత్రువులుగానే భావించాలి. ఈ కలయికను విషయోగంగా భావించే పరిస్థితి ఉంది. మీకు సులభంగా అర్థం కావాలంటే రాశి చక్రములో జన్మరాశిలో మరియు చంద్రస్థితికి ఇరువైపులా ఉండే రెండు రాశులలో గోచార శని సంచరించే కాలాన్ని ఏలినాటి శని అంటున్నాము కదా. మరి జన్మజాతకంలో శనిచంద్ర కలయిక మంచిదెలా అవుతుంది? శనిచంద్ర కలయిక గురించి లోతుగా పరిశీలించదలుచుకున్న వారు మన ఛానల్లో గల శనిచంద్ర కలయిక వీడియో చూడండి.
చతుర్థ భావములో కుజ శుక్రుల కలయిక కూడా శుభయోగం కాదు. లగ్నము నుండి నాలుగవ భావమైన చతుర్థ కేంద్రములో కుజుని స్థితి కుజదోషంగా గుర్తించండి. పైగా సప్తమ భావము నుండి చతుర్థ భావమును తన దశమ దృష్టితో శని, అదేవిధంగా చతుర్థ భావము నుండి సప్తమ భావమును తన చతుర్థ దృష్టితో కుజుడు. ఈ విధంగా శని కుజుల పరస్పర వీక్షణ వలన సుఖస్థానమైన చతుర్థ భావం, సప్తమ స్థానమైన కళత్ర భావం కలుషితమయ్యాయని స్పష్టంగా తెలియచున్నది. శనికుజుల పరస్పర వీక్షణ నిశ్చయంగా దోషప్రదం. కుజ శుక్రుల కలయిక గురించి మరియు శని కుజ గురించి వివరంగా తెలుసుకోదలుచుకున్నవారు మన ఛానల్లో ఉన్న కుజ శుక్ర కలయిక మరియు శని కుజ కలయిక వీడియోలు చూడండి. మరీ ముఖ్యంగా జన్మ నక్షత్రాధిపతి శని, లగ్నాధిపతి శుక్రుడు వేదలకు గురైనందున జాతకురాలి జీవితం వివాహానంతరం అంతగా శ్రేయస్కరంగా శుభంగా ఉండదనే చెప్పాలి. అంతేగాక జాతకురాలికి వింశోత్తరి దశాక్రమం ఏమాత్రం సవ్యంగా అమరలేదు. శుభప్రదంగా ఉండవలసిన మంచి ప్రాయములో షష్ఠభావములో ఉన్న పాపగ్రహ కేతు దశ ప్రవేశించటం దురదృష్టకరం. ఇది ఏడు సంవత్సరాలు. ఆ తర్వాత వచ్చిన శుక్రదశ కూడా గొప్పగా ఏమీ లేదు. అయినప్పటికీ ఆర్థికంగా కొంత మెరుగయ్యే పరిస్థితి ఉంది. షష్ఠాధిపతిగా కోర్టు కేసులతో కాలహరణం జరుగుతున్నప్పటికీ లగ్నాధిపతి చతుర్థ భావ స్థితి కారణంగా శుక్రమహర్దశలోనే జీవితం కొత్త మలుపు తిరిగే అవకాశం ఉంది. జాతకురాలి సప్తమ భావమైన వృశ్చికం సహజ అష్టమ భావం అని గుర్తించాలి. అంతేగాక సప్తమ భావాధిపతి కుజుడు, భాగ్యరాజ్యాధిపతి శని పరస్పర వీక్షణ వలన నేపథ్యములో సహజ అష్టమ భావ ప్రమేయం వలన జీవితం సరికొత్తగా రూపాంతరం చెందే అవకాశం ఉంది. అది వైవాహిక మరియు వృత్తి జీవితాలకు సంబంధించి జాతకురాలి ప్రాధాన్యతలను బట్టి ఉంటుందని మాత్రమే చెప్పాలి. ప్రాక్టికల్గా ఆలోచిస్తే నలభై వయసులో వివాహం కొంచెం కష్టమనే చెప్పాలి. పైగా తల్లిదండ్రులు లేని ఒక స్త్రీ, అందున ఒక దశాబ్దం పాటు మొదటి వివాహానికి సంబంధించి వేదనలు అనుభవించిన జాతకురాలికి భవిష్యత్తుకు సంబంధించి అనేక సందేహాలు, భయాలు ఉండటం సహజం. అయితే మరింత ప్రాక్టికల్గా ఆలోచిస్తే జీవితంలో తోడుతో కూడిన ఆసరా లేకుంటే భవిష్యత్తులో ఒంటరి జీవితం మరింత ఇబ్బందిగా ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఏది ఏమైనా జ్యోతిష్కులు విశ్లేషణ చెయ్యాలే గాని ఎదుటివారి జీవితానికి సలహాలు చెప్పకూడదు.
జాతకురాలు సంకల్పిస్తే రెండో పెళ్లి అసాధ్యం కాదని మాత్రం నిర్బంధంగా చెప్పగలను. జాతకురాలికి అంతా మంచి జరగాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇన్నేళ్లకు విరిసే వసంతములు, ఇన్నాళ్లకు నవ్వెను మల్లియలు.